And here's a seventh one. A wrong attitude is the love of money.
ఇక్కడ ఏడవ తప్పుడు వైఖరి గురించి మనం చూడబోతున్నాం. అదేంటంటే ధనాశ.
This is the subject in verse nineteen to twenty-four of chapter six.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వచనాల్లో ఇదే అంశము.
Now, many people don't think of the love of money as the wrong attitude.
ధనాశ అనేది తప్పుడు వైఖరి అని చాలామంది ఆలోచించరు.
To have money is not a sin. To love money is a sin.
ధనాన్ని కలిగి ఉండటం పాపం కాదు, ధన ఆశను కలిగి ఉండటం పాపం.
It's very clear. Jesus spoke quite a bit about it.
ఇదెంతో స్పష్టంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో దీని గురించి బోధించారు.
He said, don't lay up for yourself treasure upon earth, where moth and rust will destroy and where thieves break in and steal.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలెదరు.
But lay up for yourself treasure in heaven, where no moth or rust destroys and where thieves cannot break in and steal.
పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నం వేసి దొంగిలరు.
The reason is because where your treasure is, there will your heart be also.
దీనికి కారణం ఏంటంటే నీ ధనం ఎక్కడుండునో అక్కడనే నీ హృదయమును ఉండును.
Now, it's very easy to understand whether we have obeyed that command or not.
ఈ ఆజ్ఞకు మనం విధేయత చూపించామా లేదా అని తెలుసుకోవటం సులభం.
If your mind is thinking more about earthly things than heavenly things,
నీ మనస్సు పర సంబంధమైన విషయాల కంటే ఎక్కువగా భూ సంబంధమైన విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నట్లయితే,
and your earthly assets and property more than heavenly things, you can be pretty sure
పర సంబంధమైన విషయాల కంటే నీ భూ సంబంధమైన ఆస్తుల మీద వాటి మీద నీ మనసు ఉన్నట్లయితే,
that your heart is here on this earth and your treasure is also here.
నీ హృదయం ఈ భూమి మీదే ఉంది, నీ ధనము కూడా ఈ భూమి మీదే ఉంది.
The way to know whether we have obeyed this command is to ask ourselves during the day, where is our heart set? In the middle of our work and everything else,
కాబట్టి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి అంటే మన హృదయం ఎక్కడుందో పరీక్షించుకోవాలి. మనం పనిచేసేటప్పుడు మధ్యలో కానీ
if we're tre- terribly disturbed because of a little financial loss,
ఏదైనా ఆర్థికంగా కొంత నష్టపోయాం కాబట్టి ఎంతో తీవ్రమైన కలత చెందుతున్నామా,
or excited because of a financial gain,
లేక ఆర్థికంగా కొంత లాభం వచ్చినందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నామా,
that would indicate that our treasure is on this earth.
అదేమి తెలియజేస్తుందంటే మన సంపద ఈ భూమి మీదే ఉన్నట్లుగా తెలియజేస్తుంది.
I remember many years ago when somebody gave me a small financial gift,
అనేక సంవత్సరాల క్రితం నాకు గుర్తుంది, ఒక వ్యక్తి నాకు కొంత డబ్బును బహుమానంగా ఇచ్చాడు.
and the Lord asked me a question.
Has your joy increased?
అప్పుడు ప్రభు నన్ను ఈ విధంగా ప్రశ్నించాడు, నీ సంతోషం పెరిగిందా?
And I suddenly felt convicted. I said, Lord, I'm sorry
అప్పుడు నేను ఒప్పించబడ్డాను, ప్రభువా నన్ను క్షమించండి.
to confess, yes, my joy has increased, but I got because I got this little money.
అవును ప్రభా, నాకు కొంత డబ్బు వచ్చినందుకు నా సంతోషం పెరిగింది ప్రభువా.
And I learned that day that I must rejoice only in the Lord and not in money.
ఆ రోజు నేను నేర్చుకున్నాను, నేను ప్రభువునందే ఆనందించాలి కానీ డబ్బును బట్టి కాదు.
And I learned that increase of money should never increase my joy.
డబ్బు పెరగటం అనేది నా సంతోషాన్ని, ఆనందాన్ని పెంచే విధంగా ఉండకూడదు.
If it does increase my joy, it means my joy is in money.
ఒకవేళ నా ఆనందం పెరుగుతూ ఉన్నట్లయితే నా ఆనందం డబ్బులో ఉందని దాని అర్థం.
The Bible says, rejoice in the Lord, always.
Bible ఏం చెప్తుందంటే ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి.
And the Lord is always the same.
ప్రభువు ఎప్పుడూ నిరంతరం ఏకరీతిగానే ఉంటాడు.
So if you gain money or lose money, your joy in the Lord does not increase or decrease. It's the same.
నీ డబ్బు పోయినందునో లేకపోతే నీకు డబ్బు వచ్చినందునో నీ ఆనందం అనేది పెరగటం తగ్గటం అనేది ఏమీ ఉండదు. నీ ఆనందం అలానే ఉండాలి.
If your joy decreases because you lost some money,
నువ్వు కొంత డబ్బును పోగొట్టుకున్నావు కాబట్టి నీ ఆనందం తగ్గిపోయినట్లయితే
you can be pretty sure your heart was there.
నీ హృదయం అక్కడే ఉంది అని నువ్వు నిశ్చయంగా తెలుసుకోవచ్చు.
If your joy increases because you got some money,
నీకేదో కొంత డబ్బు వచ్చింది కాబట్టి నీ ఆనందం పెరిగినట్లయితే
you can be pretty sure your heart was there.
నీ హృదయం అక్కడే ఉందని నువ్వు నిశ్చయంగా తెలుసుకోవచ్చు.
We must trust God that He will provide all that we need for our earthly life.
ఈ భూమి మీద మనం జీవించే జీవితంలో మన ప్రతి అవసరాన్ని ప్రభువు తీరుస్తాడనే నమ్మకం మనకు ఉండాలి.
But we must not find our joy in these earthly things.
కానీ ఈ భూ సంబంధమైన వాటిని బట్టి మన ఆనందం ఉండకూడదు, వాటి మీద మన ఆనందం ఉండకూడదు.
We can use these earthly things, but not find our joy in them.
ఈ భూ సంబంధమైన విషయాలు మనం వాడుకోవచ్చు, కానీ మన ఆనందం వాటిలో ఉండకూడదు.
Money is a wonderful servant,
డబ్బు అనేది ఎంతో అద్భుతమైన దాసుడిగా ఉంటుంది,
but it's a terrible master. It's like fire.
కానీ ఎంతో భయంకరమైన యజమానుడిగా ఉంటాడు డబ్బు. ఇది అగ్ని వంటిది.
Fire is a wonderful servant, but a terrible master.
అగ్ని అనేది ఎంతో అద్భుతమైన దాసుడిగా ఉంటుంది, కానీ ఎంతో భయంకరమైన యజమానుడిగా ఉంటాడు.
We cannot live without fire in our houses.
అగ్ని లేకుండా మన ఇంట్లో మనం బ్రతకలేము.
How do you cook food without a fire?
అగ్ని లేకుండా మీరు భోజనాన్ని ఎలా వండుకుంటారు?
But if that fire in the stove becomes a master, that means the house is burnt up.
కానీ ఆ స్టవ్ మీద వెలిగే ఆ అగ్ని మనకి యజమానుడిగా ఉన్నట్లయితే ఇల్లే కాలిపోతుంది.
It's a terrible master, burning down your whole house.
ఎంతో భయంకరమైన యజమానుడిగా ఉంటాడు ఆ అగ్ని, ఇల్లంతటినీ కాల్చివేస్తుంది అది.
But if you keep it under control, you t- turn down the knob
కానీ అది నీ స్వాధీనంలో ఉంచుకున్నట్లయితే, ఆ నాబుని తిప్పినట్లయితే,
and say, well, you fire, I'm gonna control you when I turn you on and turn you off in the stove.
కాబట్టి అగ్ని నేను నిన్ను స్వాధీనపరచుకుంటున్నాను, నేను ఆన్ చేసినప్పుడు నువ్వు ఆన్ అవ్వాలి, నేను ఆఫ్ చేసినప్పుడు నువ్వు ఆఫ్ అయిపోవాలి.
I'm gonna decide that, not you.
నేను నిర్ణయిస్తాను, నువ్వు కాదు నిర్ణయించేది.
You're not gonna take over the house.
Then it's a wonderful servant.
ఇంటిని నడిపించేది నువ్వు కాదు. ఆ విధంగా మనం ఉన్నట్లయితే ఎంత అద్భుతమైన దాసుడిగా ఉంటుంది అగ్ని.
Money must be like that.
డబ్బు కూడా అలానే ఉండాలి.
We need fire and we need money to live on this earth.
ఈ భూమి మీద మనం బ్రతకటానికి మనకు అగ్ని కావాలి, డబ్బు కూడా కావాలి.
But it must be your servant.
కానీ నీ దాసుడిగానే ఉండాలి అవి.
You must say, money, I'm going to decide. You're not going to control me. I'm going to control you.
డబ్బుతో ఈ విధంగా మనం చెప్పాలి, నీవు నన్ను కాదు నియంత్రించేది, నేను నిన్ను నియంత్రిస్తాను.
You're not going to control my mind and make you think about, make me think about you all the time. I'm going to think about the Lord
నా మనసును నువ్వు స్వాధీనపరచుకొని ఎల్లప్పుడూ నేను నీ గురించి ఆలోచించటం కాదు, నా మనసుతో నేను ప్రభు గురించి ఆలోచించాలి.
and the things of heaven. But I'm going to use you.
పరసంబంధమైన విషయాల గురించి నేను ఆలోచించాలి, కానీ నిన్ను నేను ఉపయోగించుకుంటాను.
That's the position of a spiritual man.
ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి యొక్క స్థానము ఆ విధంగా ఉంటుంది.
Gold is a very good thing if it's used as a servant.
బంగారం కూడా ఎంతో మంచిది ఒక దాసునిగా నువ్వు వాడుకున్నట్లయితే.
The Bible says there's gold in heaven. But where is it in heaven?
Bible ఏం చెప్తుందంటే పరలోకంలో బంగారం ఉంటుందని చెప్తుంది, కానీ పరలోకంలో అది ఎక్కడ ఉంటుంది?
That's the difference between earth and heaven.
అదే భూమికి పరలోకానికి ఉన్న తేడా.
On earth, people put gold on their heads
ఈ భూమి మీద అయితే బంగారాన్ని మనుషులు వాళ్ళ తల మీద పెట్టుకుంటారు,
as crowns and around their necks.
కిరీటాలు పెట్టుకుంటారు, వాళ్ళ మెడలో హారాలు వేసుకుంటారు.
In heaven, we read the streets are of gold. That means you walk on them.
మనం చదివేది ఏంటంటే పరలోకంలో బంగారపు వీధులు ఉంటాయి, వాటి మీద మనం నడుస్తాం.
You put them under your feet.
నీ కాళ్ళ కింద పెట్టుకుంటావు ఆ బంగారాన్ని.
That's the difference between a heavenly man and an earthly minded Christian.
ఒక పరసంబంధమైన క్రైస్తవుడికి భూ సంబంధమైన క్రైస్తవుడికి ఉన్న తేడా అది.
A heavenly minded Christian has got gold under his feet.
పరసంబంధమైన మనసు కలిగి ఉన్న ఒక వ్యక్తి ఏం చేస్తాడు అంటే ఎప్పుడు కూడా బంగారాన్ని తన కాళ్ళ కింద ఉంచుతాడు.
It does not rule him.
ఆ బంగారం అనేది ఆ వ్యక్తిని పరిపాలించలేదు.
A carnal Christian has got gold on his head. It's in his mind all the time.
ఒక శరీరానుసారుడైన క్రైస్తవుడు ఏం చేస్తా అంటే బంగారాన్ని తల మీద పెట్టుకుంటాడు, ఎప్పుడు తన మనసులో దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
So if money is on your mind all the time, you love it, whether you like it or not.
కాబట్టి నీ మనసులో ఎప్పుడు ధనం గురించే ఉన్నట్లయితే దాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు, అది నీకు ఇష్టమున్నా లేకపోయినా.
It's like a boy who loves a girl and she's, he's always thinking about her.
ఒక అబ్బాయి అమ్మాయిని ప్రేమిస్తున్నట్లయితే ఎప్పుడు కూడా అమ్మాయి గురించి ఆలోచిస్తుంటాడు అబ్బాయి.
And the one who's always thinking about money, he's in love with money.
ఒక వ్యక్తి ఎప్పుడు డబ్బు గురించి ఆలోచిస్తున్నట్లయితే ఆ డబ్బుని ప్రేమిస్తున్నాడు.
And the love of money is the root of all sorts of evil.
ధనాశే సమస్త కీడుకు మూలమై ఉంది.
Now, you don't have to be a rich man to love money.
నీవు డబ్బును ప్రేమించాలంటే నువ్వేదో ధనవంతుడివే అయి ఉండాల్సిన అవసరం లేదు.
I've never seen a beggar in India who doesn't love money.
ధనాన్ని ప్రేమించని ఒక భిక్షగాడిని భారతదేశంలో ఎక్కడ చూడలేదు.
The beggars on the street, every one of them love money.
వీధుల్లో ఉండే ప్రతి భిక్షగాడు కూడా డబ్బుని ప్రేమిస్తూ ఉంటాడు.
Nowadays, if you give them fifty paisa in their hand, they despise it.
ఈ రోజుల్లో మీరు యాభై పైసలు వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని తీసుకోరు.
They love money, they want more.
వాళ్ళు ధనాన్ని ప్రేమిస్తూ ఉంటారు, వాళ్ళకి ఇంకా ఎంతో కావాలని కోరుకుంటారు.
So it's not wealth that makes a man love money. Some people, you think someone is rich, that he must be loving money.
కాబట్టి మనం ధనాన్ని ప్రేమించేటట్లు చేసేది మన సంపద కాదు. ఒక వ్యక్తికి ఎంతో సంపద ఉన్నట్లయితే ఆ వ్యక్తి ధనాన్ని ప్రేమిస్తున్నాడని మనం అనుకుంటాం.
What about that poor beggar? He loves money too.
మరి ఆ పేద భిక్షగాడు సంగతి ఏంటి? అతను కూడా డబ్బుని ఎంతో ప్రేమిస్తుంటాడు.
You can imagine yourself to be poor and that you don't love money.
నీవు పేదవాడివి కాబట్టి నువ్వు డబ్బుని ప్రేమించట్లేదని నువ్వు ఊహించుకోవచ్చు నీ గురించి.
Poor people love money too, just as much as rich people.
ధనవంతులు ధనాన్ని ఎలా ప్రేమిస్తారో పేదవాళ్ళు కూడా ధనాన్ని అంతే ప్రేమిస్తారు.
At the same time, you can be free from money, irrespective of how much wealth you have.
కాబట్టి నీకు ఎంత సంపద ఉన్నా సరే ఆ ధనాశ నుండి నువ్వు విడుదల పొందొచ్చు.
It's a question of your attitude towards it.
దాని పట్ల నీ వైఖరి ఎలా ఉంది అన్న దాని మీద ఇది ఆధారపడి ఉంటుంది.
If you have one servant in your home
మీ ఇంట్లో ఒక సేవకుడు ఉన్నట్లయితే,
and he takes over your house, that would be terrible.
మీ ఇంటిని స్వాధీనపరచుకున్నట్లయితే అది ఎంతో భయంకరంగా ఉంటుంది.
You can have a little money, that's like having one servant,
నీ దగ్గర చాలా కొద్ది డబ్బే ఉండొచ్చు ఒక దాసుడు ఉన్నట్లుగా.
but he's taken over your house and he rules your thinking.
నీ ఇంటిని స్వాధీనపరచుకొని నీ ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తున్నట్లయితే,
On the other hand, you could have three hundred eighteen servants like Abraham had,
ఇంకొక చోట మనం చూసినట్లయితే అబ్రహాం వలె నీకు మూడు వందల పద్దెనిమిది మంది దాసులు ఉండొచ్చు, కానీ వాళ్ళందరూ కూడా ఆయన దాసులుగానే ఉన్నారు,
but they were all his servants. They obeyed him. And you can have a lot of money.
ఆయనకి విధేయత చూపించారు. అదేవిధంగా నీకెంతో డబ్బు ఉండొచ్చు,
And you say, well, you're gonna listen to me. I'm gonna determine who, how, you, how I use you for the glory of God.
కాబట్టి నేను చెప్పేది నువ్వు వినాలి, నిన్ను ఎలా వాడుకోవాలో నేను చెప్పినట్టు వినాలి, దేవుని మహిమ కోసం ఎలా వాడుకుంటానో నేను చెప్పినట్టు వినాలి.
So the love of money is the root of all evil, not plenty of money is the root of all evil. It's very important to understand this distinction.
ధనాశ సమస్త కీడుకు మూలము, కానీ చాలా డబ్బు ఉండటం అనేది సమస్త కీడుకు మూలమని చెప్పబడలేదు. వీటి మధ్య వ్యత్యాసాన్ని మనం తెలుసుకోవాలి.
I've seen a lot of poor people who love money tremendously.
చాలామంది పేదవాళ్ళని నేను చూశాను, వాళ్ళు డబ్బుని ఎంతగానో ప్రేమిస్తుంటారు.
And I've seen rich people who don't love it.
డబ్బుని ప్రేమించని సంపన్నులను కూడా నేను చూశాను.
So I've seen through, through my life that it's not a question of how much you have, but what you love.
కాబట్టి నా జీవితంలో నేను చూసింది ఏంటంటే, నీ దగ్గర ఎంత ఉంది అన్నది కాదు, నీవు దాన్ని ప్రేమిస్తున్నావా లేదా అన్నదే.
So that's what Jesus was speaking about. Your mind must be set on the things above. Lay up treasure in heaven.
నీ మనస్సు ఎప్పుడు పరసంబంధమైన విషయాల గురించే వెతుకుతూ ఉండాలి. పరలోకంలో నీ ధనాన్ని సమకూర్చుకో.